ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు మనుషుల్ని మోసం చేసేవారిని ఒక్కసారి గుర్తించండి. వాళ్ళు ఎన్ని కోట్ల రూపాయలు నష్టం కలిగిస్తున్నారు అంటే, వ్యక్తి మీద ద్వేషంతో తెలియకుండానే ఒక కంపెనీకి కొన్ని కోట్ల రూపాయలు, కోట్లలో నష్టం ఏ విధంగా చేశారు అనేటువంటి దాన్ని పరిగణలోకి తీసుకుంది. ఎందుకు చేస్తున్నట్టు? ఇప్పుడు సపోజ్ ఒక కంపెనీ ఉంది. ఒక కంపెనీకి ఒక 100 ఎకరాల పొలం ఉంది, లేదా కొన్ని కొన్ని విలువైనటువంటి స్థలాలు ఉన్నాయి ఆ కంపెనీకి. ఒకటో ప్రాంతంలో 10 సెంట్లు, రెండో ప్రాంతంలో 20 సెంట్లు, మూడో ప్రాంతంలో 30 సెంట్లు, నాలుగో ప్రాంతంలో ఒక 1500 ఎకరాలు, ఐదో ప్రాంతంలో ఒక 10 ఎకరాలు, ఆరో ప్రాంతంలో ఒక 50 ఎకరాలు. ఈ విధంగా లెక్కేసుకోండి, 6 బిట్లుగా మనం తీసుకున్నాం. అయితే ఒక కంపెనీకి మేలు చేసే ఒక వ్యక్తిని టార్గెట్ చేయడం అంటే దాని అర్థమైంది. ఎవరైనా సరే విశ్వాసంగా, నమ్మకంగా, లాభపూరితంగా, వ్యక్తిగతంగా నష్టపోతూ పనిచేస్తున్నారంటే వారిని గుర్తించలేకపోవడానికి కారణం ఏంది? ఈ స్థలాలన్నీ ఆ వ్యక్తి మోసం చేసే వాళ్ళంతా, స్థలాలన్నీ మోసం చేసే వాళ్ళంతా వాళ్ళకి అమ్ముకున్నారా, అనధికారికంగా అమ్ముకున్నారా అనేది ఒక్కసారి ఆలోచించండి. ఈ 10 సెంట్ల స్థలం ఎంత అవుతుంది? 10 × 6 = 60 అంటున్నారు. 60 × 2 లక్షలు = మినిమం 120 కోట్లు. అంటే ఈ 120 కోట్లు కాజేయడానికి వాళ్ళ పాత్ర ఉందా లేదా? ఈ 120 కోట్లు తర్వాత 20 అంటున్నారు, 240 అంటున్నారు, 260 కోట్లు. ఒక కంపెనీలో వ్యక్తిగతంగా కులం ప్రకారం, మతం ప్రకారం, ప్రాంత ప్రకారం ఒక వ్యక్తిని టార్గెట్ చేసి అన్యాయం చేస్తున్నారంటే వాళ్ళు తెలియకుండా ఆ వ్యక్తిని మీరు కాదు ఆలోచించాలి. కింద నుంచి పైదాకా ప్రతి ఒక్కరిని ఆలోచించాలి, వీళ్ళందరూ పాత్ర ఉందా లేదని. 10 ఎకరాలకి 10 సెంట్లకి 120 కోట్లు, 20 సెంట్లకి 240 కోట్లు, ఈ విధంగా 30 సెంట్లకి 360 కోట్లు. తర్వాత 1500 ఎకరాలకి 300 కోట్లు, మినిమం 300 కోట్లు. ఈ విధంగా 10 ఎకరాలకి 20 మినిమం వేసుకున్న 2 లక్షలు, 10 2 20 లక్షలు, ఇది కోట్లు. తర్వాత 50 ఎకరాలకి కోటి, 1 కోటి. ఇది తెలుసుకుని 2 5 3 8 2 10 11, దాదాపుగా 1200 కోట్ల రూపాయలు చూడండి, 1 4 3 7 9 7 2 9 10 10 60 10 60 10 80 10 80 అంటే దాదాపుగా 11 కోట్లు. 11 కోట్లు అంటే నష్టం కలిగించి ఆ 11 కోట్లు కాజేసిన వ్యక్తులే ఒక గ్రూప్గా ఏర్పడి కష్టపడే వాళ్ళు మోసం చేస్తున్నారు అంటే ఒక్కసారి ఆలోచించండి. ఈ 11 కోట్లు వెలికి తీస్తారనే భయంతో వాళ్ళు ఒకరినొకరు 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 ఆర్థికంగా దెబ్బతీస్తున్నారా లేదా ఆలోచించండి. ఈ కంపెనీకి పనిచేయాల్సిన వ్యక్తులను టార్గెట్ చేసి మోసం చేస్తూ కింది నుంచి పైదాకా ఒక గ్రూప్గా ఏర్పడి ఉందంటే ఈ 11 కోట్లు వడ్డీ ఎంత అవుద్ది? 10 కోట్లకే మామూలు మినిమం 10 కోట్లు వేసుకున్నా కూడా 20 లక్షలు నెలకి. 10 కోట్లకి 20 లక్షలు, 20 లక్షలు నెలకంటే 12 24, 2 కోట్ల 40 లక్షలు. అంటే ఒక వ్యక్తిని టార్గెట్ చేసి నెల సంవత్సరానికి 240 కోట్లు ఆ కంపెనీకి నష్టం చేస్తుంది. అంటే వ్యక్తికి నష్టం చేసే వ్యక్తులు 240 కోట్లు సంవత్సరానికి నష్టం చేస్తున్నారంట కంపెనీని. ఒక్కసారి ఆలోచించి చూద్దాం, కంపెనీలో ఏ విధంగా ఎలా మోసం చేస్తున్నారు ఒకసారి చూద్దాం. ఒక కంపెనీలో ఒక 100 మంది ఉద్యోగులు ఉన్నారు. ఆ 100 మంది ఉద్యోగుల్ని దాదాపు 90 మంది ఏదో రికమెండేషన్ పేరుతోనో వాళ్ళ కుల సంఘాల పేరుతోనో పని చేయకుండా ఖాళీగా వచ్చి రావడం పోవడం జీతం తీసుకుంటూ పోతారు. వాళ్ళు ఏం మాట్లాడరు, తమ వాళ్ళ సమస్య వచ్చినప్పుడు తల తీసుకుంటారు. అయితే వీళ్ళంతా ఏం చేస్తున్నారు? ఒక ఎమ్మెల్యే గారి దగ్గర ఎవరో ఒకరి దగ్గర పరపతి పొంది కులాలు ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టి లాభం పొందిన వారు, సేవకులు ఉన్నత స్థానం ఆక్రమించి ఎమ్మెల్యే గారి కన్నా ఎక్కువ లాభం పొందిన వాళ్ళు ఈ విధంగా కోట్ల రూపాయలకి పరిగెత్తారు. అంటే ఎమ్మెల్యే గారిని మించిపోయారు మోసం చేసేవాళ్ళు. చూడండి, ఒక గ్రూప్ను ఏర్పాటు చేసుకుని తాను చేసే మోసాలు బయటికి రాకుండా, అది ఎమ్మెల్యే గారికి పొలిటికల్కి తెలియకుండా అమాయకుల స్త్రీలను పేదవారిని టార్గెట్ చేసి బానిసలుగా మార్చి తన వరకు వారు లాభం పొందే విధంగా ఒక టీంని ఏర్పాటు చేసుకుంది. కంపెనీకి నష్టం కలిగించిన వారికి పెద్దపీట వేయడం, కంపెనీకి మేలు చేసిన వారికి నష్టం కలిగించడం, వచ్చే జీతం కూడా ఖర్చు చేయించి అడిగితే దౌర్జన్యం చేయించడం, అన్యాయాన్ని ప్రశ్నిస్తే తన ఆర్థిక రాజకీయ బలంతో సంతకాల పోతరీతో అన్యాయం జరిగిన వ్యక్తిని దోషిగా చిత్రీకరించే ఈ రోజుల్లో ఒక కంపెనీని ఎత్తుకుంటే ఆ కంపెనీకి ఉన్న స్థిరాస్తులు ఇన్ని కోట్ల రూపాయలు సంవత్సరానికి అంటే 11 కోట్ల 2 కోట్ల 40 లక్షలు సంవత్సరానికి నష్టం కలిగిస్తే ఎంతమంది బతకొచ్చాయా? ఒక వ్యక్తిని టార్గెట్ చేసి దాదాపు 2 కోట్ల 40 లక్షలు వేసుకుంటే దాదాపు 2 లక్షలు వేసుకున్నా కూడా 20 మంది బతకొచ్చు, 20 మంది నిరుద్యోగులు బతకొచ్చు. అలా నిరుద్యోగులు బతకకుండా చేస్తున్నారంటే ఒకసారి వీళ్ళు చేసే మోసాలు చూడండి.
అన్యాయం జరిగిన వ్యక్తిని దోషిగా చిత్రీకరించి చేసే ప్రయత్నం చేయడం, ఎమ్మెల్యే గారు అని, ముఖ్యమంత్రి గారు అని, మినిస్టర్ గారు చెప్పినా కూడా ఖాతరు చేయడం లేదంటే వాళ్ళు ఎంత కోట్లకు పడిగెత్తారో తెలియకుండానే ఎన్ని గ్రూపులు ఏర్పడి అంతర్గతంగా ఎన్ని మోసాలు చేస్తున్నారు ఒక్కసారి ఆలోచించుకోండి. ఎమ్మెల్యే గారు పలానా వ్యక్తికి అన్యాయం చేసి ఆర్థికంగా దెబ్బతీయమని చెప్పి చెప్పారని చెప్పేసి అడ్డదీశారు అనుకో, అదే ఎమ్మెల్యే గారు మళ్ళీ వాళ్ళకి మేలు చేయమంటే ఎందుకు చేయడం లేదు? ఇప్పుడు పొలిటికల్గా చెప్పారా అని చెప్పేసి ఒక అధికారి మోసం చేసినప్పుడు అదే ఎమ్మెల్యే గారు మళ్ళీ న్యాయం చేయండి అని చెప్పినప్పుడు ఎందుకు పక్కన పెట్టారు? అది ఒక్కసారి ఆలోచించండి. న్యాయం చేయమంటే నిధులు ఖర్చు చేయించి మరీ నష్టం కలిగి అంటే చేస్తాం చేస్తామని చెప్పి ఆర్థికంగా డబ్బు ధనం ఖర్చు పెట్టించి లక్షల రూపాయలు నష్టం చేయించారంటే ఉద్యోగం చిన్న చిన్న ఉద్యోగులకి ఇవాళ ఒక్కసారి ఆలోచించండి, వాళ్ళు ఉన్న మర్మమేంది, వాళ్ళ గ్రూప్ యొక్క ధ్యేయం ఏంది ఒక్కసారి ఆలోచించండి. ఎవరికి ఎవరు శత్రువు కాదు, పనిచేసే ప్రతి వ్యక్తి పనిచేయడానికి బతకడానికి వచ్చినట్టే. అదేవిధంగా ఖర్చు మరీ నష్టం కలిగించడం, ఆనందపడడం, అబద్ధాలు చెప్పి తన వారికి పనులు చేయించుకోవడం, తన వారిని ఏర్పాటు చేసుకుని మోసాలు బయటకు రాకుండా ఎన్ని రోజులు చేయగలరు? ఒక కంపెనీలో ఒక ఆఫీసర్ రాగానే మోసగాళ్ళ చేతనే పని చేయించుకొని వారి మీదనే పిటిషన్ వేసి తన వారికి మేలు చేయించుకొని, అంటే తన మీదనే తను కేసులు వేయించుకోవడం, తన వారికే పని చేయించుకోవడం, తన వారిని నియామకాలు చేసుకోవడం, తన వారికే ప్రమోషన్ ఇచ్చుకోవడం, పలుకుబడితో బయటపడడం, తన వారు కాని వారికి కంపెనీకి ఉపయోగపడే వారికి ఆర్థికంగా నష్టం కలిగించడం, వాళ్ళని వేధించడం, ఇది ఈ కంపెనీ యొక్క తీరు. ఒక్కసారి ఆలోచించండి ప్రతి ఒక్కరు. ఈ విధంగా 20 మంది ఆఫీసర్లు మోసం చేయడం, 20 మందిలో ఒక ఇద్దరు ముగ్గురు మంచి వాళ్ళు ఉంటే వాళ్ళని అనగదొక్కేయడం, ఆఫీసర్లు ఏదో విధంగా కేసులు వేయడం, వాళ్ళని అనగదొక్కడం, వాళ్ళ వైపు తిప్పుకోవడం, ఆ కంపెనీ యొక్క తీరు. అయితే ఈ విధంగా 20 మందికి ఆ కంపెనీలో చేరితే 20 మందిలో దాదాపు 18 మందికి 10, 15, 16, 17 మందికి నష్టం కలిగించడం, పిటిషన్లు వేయించడం, ఈ విధంగా తన వారిని ఏర్పాటు చేసుకోవడం, తన వారిని ఏర్పాటు చేయకపోతే, తన వారికి పెద్దపీట వేయకపోతే, తన వారు అంటే కష్టం చేయకుండా జీతం ఇవ్వకపోతే, ఈ విధంగా 18 మంది ఏదో విధంగా వాళ్ళు పలుకుబడిని ఉపయోగించి చేసే ఒక గ్రూప్. అయితే ఎలా ఉందో చూడండి, 1 2 ఇప్పుడు చూడండి. ఈ పెద్దవారి దగ్గరికి పోయిన వెంటనే రహస్యంగా ఒక విషయం బయటకు వచ్చింది. ఏ విషయం? మనం మన మనుషులు తప్ప ఎవరు పెత్తనం చేయడానికి లేదు, ఎందుకంటే మనం చేసిన మోసాలు, మనం చేసినటువంటి దుర్మార్గాలు బయటకు వస్తాయి. అదేవిధంగా 15 ఎకరాలు అమ్ముకుని దానపత్రాలు మాయం చేశాము, ఆ రహస్యాలు బయటికి రాకుండా ఉండాలని మనం ఆ రహస్య పత్రాలు బయట పెట్టాము. మనం మన సీట్లోకి వేరే వాళ్ళు వస్తే కోర్టులో కేసులు వేసాము, వాళ్ళు రాకుండా చేశాము. మనము మన మనుషులు పెత్తనం చేయాలి, లేకపోతే మనము చేసిన మోసాలన్నీ బయటకు వస్తాయి. అందువల్ల మనము రోజుకు ఒక నాయకుడిని, రోజుకు ఒక ప్రాంతాన్ని సందర్శిస్తూ మనం ఒక గ్రూప్ ఏర్పాటు చేసుకుందాము, అందరినీ మేనేజ్ చేసుకుంటూ వద్దాము. కాబట్టి నష్టపోయే వ్యక్తి వ్యక్తికి ఆర్థికంగా దెబ్బతిన్న వ్యక్తి మాటలు ఏ నాయకుడు వినరు. విన్నా వాళ్ళ గురించి మనం చెప్పేస్తే మన పలుకుబడి ధనబలం ఉంది కాబట్టి మన మాటలే నమ్ముతారు అని చెప్పేసి రహస్యంగా చెప్పుకున్నారు వ్యక్తులు. ఒక వ్యక్తి విని ఈ విధంగా ఆఫీసర్లు మోసం చేస్తే పోలా అంటే ఎవరికైనా మేలు చేస్తాడో, కష్టపడేవాడికి మోసం చేయాలి, కంపెనీలోకి వచ్చి పనిచేయాలనుకుంటే ఆ మోసం ఆ కంపెనీ ముందు ఆఫీసర్ని మోసం చేస్తే పోలా అనేటువంటి పద్ధతి ఈరోజు మోసం చేశారు. 10 మందితో ఒక ప్రభుత్వ కంపెనీని రాజులు ఏర్పాటు చేశారనుకో, ఆ కంపెనీలో కష్టపడి 100 మంది బతికే విధంగా ఆ కంపెనీలో కష్టపడిన వాడికి నష్టం కలిగించారంటే ఆ ప్రభుత్వం ఆ కంపెనీని ప్రభుత్వం ఆధీనంలోకి తెచ్చి అధికారిని ఏర్పాటు చేసింది ఒక ప్రభుత్వం. ఏ ప్రభుత్వం వస్తే అనుకూల అధికారం ఆ ప్రభుత్వానికి అనుకూల అధికారం రావడం అనేది మామూలే. ఎలక్షన్లో అందరినీ మోసం చేసి మంచిగా ఉన్నవారిని, కష్టపడే వారిని, సొంత నిధులు ఖర్చు చేసిన వారిని ఖర్చు రాకుండా చేయడం, ఖర్చు చేసిన వారికి ఆ ఖర్చులు కూడా రాకుండా చేయడం, ఇట్లా 50 సంవత్సరాలుగా ఆ కంపెనీని నానా ఇబ్బందులు పెడుతున్న వారు గురించి చూద్దాం. ఎవరో దాని మీద కన్నీయలేదు. 50 సంవత్సరాలుగా ఇన్ని అంతర్గతంగా మోసాలు జరుగుతున్నా ఎవరు దాని మీద అంతర్గతంగా కన్నీయలేదు. అయితే ఏమిటి అనే ప్రశ్న మీకు రావచ్చు. ఇతర మతాల దగ్గర పనిచేసిన వారు, ఇతర మతాల ద్వారా ఉద్యోగం పొందిన వారు ఏమి చేస్తున్నారంటే, మీరు ఎవరు అధికారం లేకుంటే ఆ కుల నాయకుడిని, ఆ కుల నాయకుడి కుల పెదవారిని, విశ్వాసపరుని ఆర్థికంగా దెబ్బడం అంటే ఎవరు అధికారంలో ఉంటే ఆ అధికార నాయకుడి యొక్క కులాన్ని, ఆ కులం వారిని, ఆ నాయకుల దగ్గర ఉన్న వారిని ఉపయోగించుకోవడం, మళ్ళీ వాళ్ళని మోసం చేయడం. ఈ విధంగా విశ్వాసంగా ఉండేవారిని ఆ నాయకుడు విశ్వాసంగా ఉన్నామని చెప్పి తెలిస్తే చాలు ఆర్థికంగా దెబ్బతీయడం, తర్వాత 7 మందిని వాళ్ళకి సాడీలు చెప్పడం, ఇది ఆ గ్రూప్ యొక్క నియమం. రాష్ట్రమంతా ఏర్పాటు చేసుకుంది. ఎలా అంటే చూడండి, ఈ మోసగాళ్ళు ఎలా ఉన్నారు అనే దానికి ఏడో ఒక వ్యక్తి ఉంటాడు, ఏడో ఒక వ్యక్తి, ఇటు ఇద్దరు వ్యక్తులు ఉంటారు. ఇద్దరు పని ఏంది? అందరూ మోసం చేయడమే, అందరూ నీతులు చెప్పేవాళ్ళే. కానీ ఇన్ని కోట్ల రూపాయల ఆస్తులు ఎలా పోయాయి? అది మాత్రం వ్యక్తులకు అన్యాయం చేయడానికి ప్రాధాన్యత. పనిచేసేవాడికి రూల్స్ మార్చైనా న్యాయం చేయాలి, కానీ మనకి నష్టం కలిగించేవాడిని మాత్రం టార్గెట్ చేస్తుంటారు. ఈ వ్యక్తి దగ్గర ఒక ఇద్దరు, మళ్ళీ ఈ వ్యక్తి దగ్గర ఇద్దరు, ఈ వ్యక్తి దగ్గర మళ్ళీ ఇద్దరు, ఈ వ్యక్తి దగ్గర మళ్ళీ ఇద్దరు. ఈ విధంగా అంటే సేమ్ ఈ విధంగా ఒక 20-30 మందిని ఏర్పాటు చేసుకొని అన్యాయం చేయడం అనేటువంటిది ఆ కంపెనీకి ఎవరైతే మేలు చేస్తున్నారో వాళ్ళకి అన్యాయం చేయడం. లేదు మామూలుగా ఏదో ఒక విధంగా లాభం వస్తే ఈ లాభాన్ని మీరు వ్యక్తిగతంగా ఉపయోగించుకుంటున్నారు అనేది రహస్యం. అయితే చూడండి, లోపాలను ఎత్తి చూపించి లాభం పొందేవారు పరిష్కారం చూపకుండా న్యాయంగా పనిచేసి నష్టపోయిన వారికి అసలు పట్టించుకోరు. వీరు రాష్ట్రమంతా ఒక గ్రూప్ని ఈ విధంగా ఏర్పాటు చేసుకొని వీరిద్దరంతే, ఒకరు అధికార పార్టీకి అనుకూలంగా ఉంటాడు, ఇంకొకడు అధికార పార్టీకి వ్యతిరేకంగా ఉంటాడు. అధికార పార్టీకి ఇన్ఫార్మర్ ఇతను అధికార పార్టీకి అనుకూలం, కానీ పనిచేయ కంపెనీని మేలు చేసేవారిని మాత్రం ఇద్దరు టార్గెట్ మోసం చేయడమే. నిజంగా మామూలుగా ఒక కంపెనీకి మేలు చేయాలనుకున్నప్పుడు ముందు మానవ వనరుల్ని అభివృద్ధి చేయాలి. మానవుడు అనేవాడు లేకపోతే, మ్యాన్ అనేవాడు లేకపోతే నువ్వు ఏ పనులు ఎలా జరుగుతాయి? పనులు చేయమనడం బాగానే ఉంది, ఈ మ్యాన్ అనేవాడు కడుపునిండా తిండి తినాలి, ఈ మ్యాన్ అనేవాడు ఆర్థికంగా నష్టపోకుండా చూడాలి. ఈ విధంగా చేస్తున్నారంటే ఇద్దరు టార్గెట్ కంపెనీని దెబ్బతీసి వ్యక్తిగత లాభం పొందడమే. అదేవిధంగా ఇన్ఫర్మేషన్ తెప్పించుకొని వాళ్ళు ఇన్ఫార్ముల ద్వారా లాభపడిన వారిని తన స్వప్రయోజనాలకు ఉపయోగపడే విధంగా లోపాలను ఎత్తి చూపించడం, తద్వారా లాభం పొందడం, నష్టపోయిన వారికి న్యాయం చేయడం, న్యాయం జరగకుండా నష్టపోయిన వారికి న్యాయం జరగకుండా చూడడం, డమ్మీలు చేయడం, ఖర్చులు కూడా ఇవ్వకుండా చేయడం, అప్పులు చేసి పనిచేస్తే చేయలేకపోతే వెళ్ళిపోండి అనడం, సెలవు పెట్టి వెళ్ళిపోతే జీతాలు కట్ చేయడం, ఈ విధంగా లేకపోతే తప్పుడు సంతకాలు ఫోర్జరీ చేయడం, తప్పుడు సమాచారాలు పంపడం, మామూలుగా కౌంటర్ వేసే దగ్గర కూడా తన మనుషులు ఏర్పాటు చేసుకోవడం, రూల్స్ అంటే అసలు ఆ కంపెనీ రూల్స్ ప్రకారం ఈ విధంగా చేశారని అబద్ధాలు రాయడం. ఇంకెక్కడ ఈ 240 లక్షలు, 2,40,00,000 సంవత్సరానికి ఆదాయం కంపెనీకి తీశారంటే ఎన్ని కంపెనీలు వీళ్ళు దెబ్బతీస్తున్నారు, ఈయన పాత్ర ఎక్కడెక్కడ ఉందో కూడా ఒక్కసారి ఆలోచిద్దాం. ఇతను కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య, రాజకీయ నాయకులకి, అధికారం పార్టీకి వ్యతిరేకంగా అంతర్గతంగా పావులు కదుపుతూ ఆ పావులు కలిపే విషయాలు ఎవరైనా చెప్తారేమోనని చెప్పకుండా ముందుగానే కంపెనీకి ఉపయోగపడే వాళ్ళ మీద చాడీలు చెప్పడం, లోపాలు ఎత్తి చూపి లాభం పొందడం, వారి సొంత వర్గానికి ఒక రూలు, తనని ప్రభావం పెట్టిన వారికి ఒక రూలు పాటించి రూల్స్ ప్రకారం పనిచేసేవారిని, ఆర్థిక బలం లేని, రాజకీయ బలం లేని వారిని టార్గెట్ చేసి నష్టం కలిగించడం, సామర్థ్యం ఉన్నప్పటికీ కూడా ఈ విధంగా మోసం చేయడం అనేది ఆనవాయితీ. కంపెనీ కొందరికి కీలుబొమ్మలా చేశారు, కంపెనీని కీలుబొమ్మలా చేసుకున్నారు. ఇప్పుడు ఒక ఎమ్మెల్యే గారి దగ్గర పరపతి పొంది కులాలు ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టి లాభం పొందిన వారు నిరంతర ప్రక్రియగా వారికి మారిపోయింది. అదేవిధంగా చూడండి, మన మనుషులు కాని వారు ఆఫీసర్లు కాకూడదు, మన మనుషులు అయితేనే ఆఫీసర్లు కావాలి. ఈ విధంగా ఎమ్మెల్యే గారి దగ్గర వచ్చినా, ఆర్థికంగా ఎమ్మెల్యే గారి పలుకుబడి తెచ్చినా మనం ఏదో విధంగా అడ్డంకి వేద్దామని ఇద్దరు అంటే ఈ రెండు గ్రూపులు ఒకటైపోతాయి మోసం చేసేటప్పుడు.
అధికార పార్టీ ప్రతిపక్ష ఉద్యోగ అధికారులు ఒకటైపోతారు. వ్యక్తులు వచ్చిన ఆర్థికంగా నష్టం కలిగించి చివరికి జీతపూర్వకం కూడా ఖర్చు చేసి బిల్లులు రాకుండా చేసి ఆఫీసుకు అనుకూలంగా పనిచేసిన వారిని ఇబ్బంది పెట్టడం, ఆ ఆఫీసర్ని టార్గెట్ చేయడం, ఆ ఆఫీసుకు అనుకూలంగా పనిచేయకుండా చేయడం, ఈ విధంగా ఖర్చు చేసి వ్యక్తికి విధులు రాకుండా చేయడం, ఆర్థికంగా దెబ్బతీయడం అనేటువంటి రెండు గ్రూపుల పని. ఆ కంపెనీ దివాలా తీయడానికి ఇట్లా ఎన్ని కంపెనీలు దివాలా తీసాయి అనేటువంటిది ఒకసారి ఆలోచించండి. ఈ లోపల ఆఫీసులో లోపాలు బయటికి పంపుతూ బయట ఆఫీసు రహస్యాలను బయటకు పంపి బయట వారి ద్వారా భూములు అనధికారికంగా కొన్నవారు పలుకుబడిని ఉపయోగించి విచారణ చేయించి ఆఫీసర్ని పంపడము. అంటే వీళ్ళే మోసం చేస్తారు, వీళ్ళే లోపాలు ఎత్తి చూపించేసి తాత్కాలికంగా అప్పుడు ఎప్పుడో పోయి ఉంటాయి ఆ మోసాలు, ఇవన్నీ ఎప్పుడో మోసాలు అయిపోయాడు. కానీ తను చెప్పినట్టు విన్న వచ్చినప్పుడు ఆ కంపెనీ మా కంట్రోల్లో ఉండాలి, లేకపోతే మేము ఒప్పుకోమని చెప్పేసి ఈ రెండు గ్రూపులు ఏం చేస్తారు, ఏదో ఒక సమస్యలు లేవనెత్తి వారి మీద, అంటే అప్పటిదాకా చేసిన మోసాలు చేసిన వాళ్ళు మంచి వాళ్ళు అయిపోతారు. వాళ్ళ కన్ను నిరంతరం ఆడే ఉంటుంది, మోసం చేసి ఏ రోజు ఏం జరుగుతుందని. స్త్రీలను ఇప్పుడు బడిని చూడండి, అధిక అనధికారికంగా కొన్నవారు వాళ్ళ పలుకుబడిని మనం ఉపయోగించి విచారణ చేయించి ఆఫీసర్ని పంపుదాం అంటే మనకు అనుకూలంగా రిపోర్ట్ తయారు చేసి ఆఫీసర్ని విచారణ పంపి ఇలా 20 మందిని మోసం చేసాము కంపెనీలు. మాతో ఎంతో మందిని ఆర్థికంగా దెబ్బకు తీసి పంపాము. స్త్రీలను చంపించడము, అధికారంలో స్త్రీలను ఉద్యోగాల పేరుతో తీసుకొచ్చి చంపించడము, లేకపోతే వాళ్ళని మనం కంట్రోల్లో పెట్టుకోవడము. ఎంతో మందిని ఆర్థికంగా దెబ్బతీసి పంపాము కదా, స్త్రీలను చంపించాము కదా, అయినా మాకు ఆధారం లేకుండా మనం పలుకుబడితో మనము రాణిస్తున్నాము అనుకుంటూ రహస్యంగా మీటింగ్ పెట్టుకున్నారు.
డాడీ,
మన వ్యక్తిగత లాభం కొరకు పావుగా వాడుకొని కరివేపాకులా విసిరి పారేశాము.
డాడీ,
అదేవిధంగా పురుషుల నిరుద్యోగులను మోసం చేయడం వల్ల ఎవరు ప్రశ్నించరు. స్త్రీలను మోసం చేస్తే ప్రశ్నించారు కాబట్టి ఆధారం లేకుండా చేద్దాం, ముందుగా నమ్మకంగా ఉండి ఆర్థికంగా దెబ్బతీద్దాం. మనం వారు కష్టపడిన ఆదాయం కల్పిస్తే వారికి కంపెనీ ఫలాలు అందకుండా ఫలాలు మనకి మన మనుషులకి మాత్రం అందాలి. ఎన్ని దౌర్జన్యాలైనా చేయండి, బయట కంపెనీ భూములు పొందిన వారు మనకే బయట భూములు అక్రమంగా ఆక్రమించిన వారు మనకే సపోర్ట్ చేస్తారు. వారి పరుగుబడిని మనకు ఉపయోగిస్తారు. ఎందుకంటే భూమి కోట్ల రూపాయలు విలువ చేసే భూములు కాబట్టి మనకే సపోర్ట్ చేస్తారు. ఆర్థికంగా నష్టపోయిన వ్యక్తులు సపోర్ట్ చేయరు. వారి పనులు రాజకీయ పనులు కూడా మనకే ఉపయోగిస్తారు. కంపెనీ భూములు పొందిన వారు మనకే సపోర్ట్ చేస్తారు. అంటే ఎమ్మెల్యే గారు అన్యాయాన్ని ప్రశ్నించినా, అన్యాయం జరిగినా వారికి న్యాయం చేయమన్నా మన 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 ద్వారా భూములు పొందిన అక్రమంగా పొందిన కంపెనీ స్థలాలు పొందిన వారు మనకి అనుకూలంగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళు నష్టపోతే వాళ్ళు ఓట్లు పడవని. అనధికారికంగా పొందిన వారు లాభపడిన వారి ద్వారా అన్యాయపరులకి న్యాయం జరగకుండా చేద్దాం అనుకోవడం
ఆపు ఇంకా.
రహస్యంగా ఒక నిజం బయటకు వచ్చింది. అదేవిధంగా ఆ కంపెనీలో వారందరూ 20 కోట్లు నష్టం కలిగించిన, కోట్ల రూపాయల విలువ ఆస్తులు పోగొట్టినా దాని మీద దృష్టి ఎవరు పెట్టడం లేదు. ఎందుకంటే ఎవరైతే కష్టపడతారో వాళ్ళ మీద దృష్టి పెట్టి వాళ్ళు పని చేయకుండా వీళ్ళు పని చేయకుండా ఆ విషయాలు బయటకు రహస్యాలు రాకుండా చూసుకుందాం అంటే గ్రూపుల పని. కంపెనీలో పైనుండి కింది వరకు ఏకమయ్యాము. మన మోసగాళ్ళంతా ఒక గ్రూపు కాబట్టి మోసం చేయలేని వాళ్ళంతా ఒక గ్రూపు. ఆ గ్రూపులు కూడా ఏ వ్యక్తి ప్రశ్నిస్తే ఆ వ్యక్తికి సాక్ష్యమే లేకుండా చేద్దాం అని చెప్పేసి ఈ విధంగా ఈ గ్రూపులు గ్రూపులు ఏర్పరిచి కంపెనీని దివాలు తీయడం, మరియు మళ్ళీ ఒక కంపెనీ దివాలు తీయడం, మళ్ళీ ఒక కంపెనీని టార్గెట్ చేయడం. ఈ విధంగా ఎన్ని కష్టాలు, ఎన్ని నష్టాలు, ఎన్ని ఇబ్బందులు పనిచేసేవారు పెట్టినా, ఎన్ని కంపెనీలకి ఆర్థిక నష్టం కోట్ల రూపాయలు నష్టం కలిగించినా ఎవరు పట్టించుకోవడం లేదని, ఇలాంటి పరిస్థితులు రాకుండా ప్రతి ఒక్కరూ ఆలోచించాలని తెలియజేసుకుంటూ పరిహారము, నష్టపరిహారము, నష్టపోయిన వారికి నష్టపరిహారము, నష్టం కలిగించిన వారికి జరిమానా విధించి చర్యలు తీసుకోకపోతే మనం అభివృద్ధి చెందలేమని తెలియజేసుకుంటూ మనుషుల్ని మోసం చేసేవాడిని ఒకసారైనా గుర్తించాలని తెలియజేసుకుంటూ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.
ఆప్తా.